హాయ్ అండి అందరికీ. నేను ఇది వరలక్ష్మీ వ్రతం రోజు చేసుకునే పనులండి. అందులో అమ్మవారికి తొమ్మిది రకాల ప్రసాదాలు, అలాగే ఇట్లా ఈ పూజ అయితే సింపుల్గా ఇలా చేసుకున్నానండి. మేము ఇట్లా కలశం పెట్టుకొని ఇలా సింపుల్గా అయితే చేసుకుంటాము. ఏదైనా ఒక లక్ష్మీదేవి ఫోటో పెట్టుకొని ఇలా అయితే చేసుకున్నామండి. ఐదు రకాల పండ్లు, తొమ్మిది రకాల ప్రసాదాలు, అమ్మవారికి చీర, రెండు జాకెట్ పీసు, పండ్లు ఇట్లా పెట్టి ఇట్లా సింపుల్గా అయితే చేసుకుంటున్నాము. ఇక్కడ మాకు దేవుడి గది ఇట్లా చక్కగా ఇచ్చినారు. రెంటుకులు రెంట్ ఉండే ఇల్లు కదా, మనకు మనకు నచ్చినంతగా ఉండదు. ఇట్లా మేమైతే ఇంకా కింద ఏదైనా చెక్క అంటే చెక్క కానీ పీట కానీ ఇలా వేసుకొని ఇలా అయితే సింపుల్గా పూజ అయితే చేసుకున్నామండి. ఇంకా పోతే ఇది నైటే కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నానండి. ఇంకా మార్నింగ్ ఇల్లంతా క్లీన్ చేసుకొని ఫ్రెష్ అయ్యి ఇట్లా గడప పూదిచ్చి గ్యా ముందుగా స్టవ్ అయితే ఇలా పూదిచ్చినామండి. పసుపు పూసి బొట్లు అయితే పెట్టుకోవాలి స్టవ్కి. ఆ తర్వాత ఇంటికి గుమ్మం అయితే ఇట్లా ఈ పనులు తొందరగా నాలుగు గంటలకే లేచి ఇవన్నీ చేసుకున్నానండి ఆ రోజు. ఇవన్నీ ఇలాగా గడప పూదిచ్చి ఇట్లా శ్రావణ శుక్రవారం అనే కాదు, మామూలుగా శుక్రవారం శుక్రవారం ఇలా నేను గడపకు ఇలా పూదిచ్చి బొట్లు అయితే పెట్టుకుంటాము. ఇది మనకు సంప్రదాయం అనేది. ఇట్లయితే నేను ఆ రోజు పండగ, అందులో వరలక్ష్మీ వ్రతం కదా, ఇట్లా ఈ గడప పూదిచ్చి అలంకరించడం అనేది చాలా మంచి ఇది అండి, ఇంటికి చాలా మంచిది. ఇకపోతే ఏదో నాకు వచ్చిందో చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను. ఫైనల్గా అయితే మొత్తానికి ఇంటికి గుమ్మానికి ఇట్లా అయితే రెడీ చేసుకున్నాను. అంతా రెడీ అయిన తర్వాత పువ్వులు ఉంటాయి కదండి, ఏదో ఒక పువ్వు తీసుకొని గుమ్మానికి పెట్టుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయ కోసి పసుపు కుంకుమ పెట్టుకొని ఇట్లా అయితే అటుపక్క ఇటుపక్క పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకోవడం వల్ల ఇంటికి చాలా మంచిదండి. ఎవరి ఇట్లా దిష్టి కళ్ళు మన ఇంటి మీద పడకుండా ఉంటుంది ఇట్లా పెట్టుకుంటే మంచిది. ఇంకా పోతే ఇలా అయితే నేను రెడీ చేసుకున్నానండి. మొత్తానికి ఇంటి గుమ్మం అయితే ఇలా రెడీ చేసుకున్నాను. ఇంకా ప్రసాదాలకన్నీ చూస్తే ఇవి పచ్చిశనగపప్పు నైట్ నానబెట్టుకున్నాను, ఇప్పుడైతే ఉడకబెట్టుకుంటున్నాను మార్నింగు. ఇట్లా కాస్త ఉడికిన తర్వాత ఏదైనా ఇట్లా వాటర్ లేకుండా సపరేట్గా తీసేసుకోవాలి. ఇంకపోతే మినపప్పు అన్ని నైటే నానబెట్టుకున్నాను, ఇవి వడలకని.
ఇట్లా మనకు కావాల్సినట్టు ఏమేమి చేసుకుంటామా అనేది ప్లాన్ చేసుకొని నైటే నానబెట్టుకున్నానండి. ఇంకపోతే ఇది రైస్ అండి పులిహోరకి. ఇంకపోతే ఇది వడపప్పు అండి. కొన్ని సాయిబ్యాళ్ళు ఉంటాయి కదా, పెసలు ఇట్లా నానబెట్టుకోవాలి. ఇవి ఒక గంట మార్నింగే నానబెట్టుకున్నాను. ఇట్లా తొమ్మిది రకాలు అనేటివి ఇట్లా చేసుకొని దేవుడికి అయితే తొమ్మిది రకాల ప్రసాదాలు అయితే ఇలా పెట్టేసుకున్నానండి. ఐదు రకాల పండ్లు, అమ్మవారికి ఒక చీర, రెండు జాకెట్లు, పండ్లు అయితే పెట్టేస్తున్నాను. సింపుల్గా అయితే ఇలా చేసుకున్నానండి. నా పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఏదో నాకు వచ్చిన తోచినగా ఒక తొమ్మిది రకాల ప్రసాదాలు అయితే చేసినానండి. అవి గుగ్గుళ్ళు, పులిహోర, ఇవన్నీ దద్దోజనము, వడలు, అలాగే పాయసము, పూర్ణాలు, ఇంకా పోతే వడపప్పు, ఇవి అన్నీ అయితే చేసినానండి. ఓకేనా ఫ్రెండ్స్?